హాయ్ అండి, welcome to our channel. ఈరోజు egg రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ మనకి చాలా క్విక్గా అయిపోతుందండి. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు: రెండు కోడిగుడ్లు, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసినది, రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి, ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఉడికించిన అన్నం రెండు కప్పులు, నాలుగు స్పూన్లు ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఇంకా కరివేపాకు వేసుకోండి. ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయల ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో కొద్దిగా కారం వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో గుడ్లని కొట్టి వేసుకోండి. ఇప్పుడు గుడ్లని కలుపుతూ పెద్ద ముక్కలుగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఉడికించి చల్లారబెట్టిన అన్నం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అన్నం ఎప్పుడు కూడా చల్లగా ఉండాలండి, వేడి మీద వేస్తే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు అందులో గరం మసాలా వేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా కలుపుకొని five to ten minutes medium ఫ్లేమ్లో పెట్టి ఉంచండి. అలా పెట్టడం వల్ల రైస్కి మొత్తం అన్నీ బాగా పడతాయండి. ఈ రెసిపీ మనకి అప్పటికప్పుడు ఏవైనా తినాలనిపించినప్పుడు లేకపోతే రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg రైస్ రెడీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోవద్దు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.